దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, దేవుడు ఈ మాసమంతా కాచి కాపాడి ఎనిమిదవ మాసములో మనల్ని ప్రవేశిస్తున్న దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాంటున్నాడు. ఈ మాసమంతా కూడా నువ్వు బాధ కలిగి ఉన్నావో, కష్టంలో జీవించావో తెలీదు, కానీ వస్తున్న మాసములో దేవుడిని యొద్దకొచ్చి నిన్ను ఆశీర్వదించాలని దేవుడు కోరుతున్నాడు. నువ్వు వెళ్ళే ప్రతి స్థలములోనూ నిన్ను ఆశీర్వదించి నిన్ను హెచ్చించాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఆ ఆశ ఆశ కలిగిన దేవుణ్ణి మనము తృప్తిపరచాలంటే మొదట మన యొక్క జీవితము దేవునికి ఇష్టముగా ఉండాలి. మన యొక్క నడక కానీ, మన యొక్క చూపు కానీ, మన జీవితము కానీ దేవునికి ఇష్టముగా ఉండాలి. దేవుడు మనకి మన యొద్దకు వచ్చి మన యొక్క స్థలములోకి వచ్చి మనల్ని ఆశీర్వదించాలంటే దేవునికి మన జీవితము దేవునికి ఇష్టముగా మనం జీవించినప్పుడే దేవుడు మన దగ్గరికి వస్తాడు. నిర్గమ కాండము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగు వచ్చిన చివరలు అంటున్నాడు, ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నాడు. ఆ ఆశీర్వాదం పొందుకోవాలంటే మన జీవితము దేవునికి సమర్పించుకోవాలి. దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మన యొక్క ప్రవర్తన, నీ ప్రవర్తన బట్టి నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు దేవుడు. మన యొక్క ప్రవర్తన దేవునికి ఇష్టముగా ఉండాలి. మన యొక్క ప్రవర్తన దేవునికి ఇష్టం లేకపోతే దేవుడు మన యొద్దకు రాడు. దేవుడు మన యొద్దకు వచ్చి ప్రతి స్థలములో మనం నివసిస్తున్న ప్రతి స్థలమును దేవుడు ఆశీర్వదించడు. దానికి కారణం ఏంటంటే మొదట నీ ప్రవర్తనను జాగ్రత్త చూసుకోవాలి. నీ జీవితము దేవునికి అంకితం చేసుకోవాలి. నువ్వు పరిశుద్ధముగా జీవించాలి, యథార్థముగా జీవించాలి, న్యాయముగా జీవించాలి. నీతిగా జీవించినట్లయితే దేవుడు నీ దగ్గరికి వచ్చి నువ్వు నివసిత స్థలములో, నువ్వు ఎక్కడికి వెళుతున్న స్థలములో ఆయన నిన్ను ముందుండి నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు.
మనం ఆశీర్వదింపబడాలంటే దేవుడు కొన్ని ఆజ్ఞలు మనకు అనుగ్రహించినాడు. మొదట నీ తల్లిని తండ్రిని సన్మానించము, నరహత్య చేయొద్దు, వ్యభిచరించొద్దు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకవద్దు, నీ పొరుగు అని ఆశింపవద్దు, నీ పొరుగు అని భార్య అయినను అతని దాసినైనను తన ఎద్దునైనా తన గాడిదనైనను పొరుగును దేనిది నువ్వు ఆశింపకూడదు. నువ్వు ఆశింపకుండా నా మీద నువ్వు ఆధారపడి జీవించినట్లయితే నువ్వు ఎక్కడ జీవిస్తూ ఎక్కడ నివసిస్తున్నా ఆ స్థలానికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను అని దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు తెలియపరుస్తున్నాడు. మొదట నీ జీవితము దేవునికి ఇష్టముగా ఉండాలి. ఆయన యొక్క వాక్యానికి అనుసరించాలి, ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి, ఆయన యొక్క మాట వినాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. అవి గైకొని నడిచినప్పుడు నీకు ఆయన ఏం అనుగ్రహిస్తాడంటే ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. ఎప్పుడంటే ఆయన యొక్క వాక్యాన్ని, ఆయన యొక్క మాటలు అనుసరించి నీకు ఆయన ఆజ్ఞాపించిన వాటిని వాటిని నువ్వు అనుసరించి నడుస్తూ, ఆయన ఆజ్ఞాపించకూడని వాటిని నడు అనుసరించకుండా ఏ మేలైన కార్యమైన దేవుడు నీకు అనుగ్రహిస్తాడో వాటిని అనుసరించి నడుస్తున్నట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రతి స్థలములోకి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని దేవుని తెలియపరుస్తున్నాడు. దేవునికి ఏ ఇష్టమైన వాటిని మనం చేయాలి. దేవునికి ఇష్టమైన ఇష్టం లేని వాటిని మనం చేయకూడదు. ఇష్టం లేని వాటిని చేసినట్లయితే మనకు దీవెన రాదు, ఆశీర్వాదం రాదు. దేవునికి ఇష్టమైన వాటిని మనం చేసినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం పొందుకోవాలంటే దేవుని యొక్క వాక్యానికి మనం లోబడాలి. దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా విన్నట్లయితే ఆయన మొదట నీ దగ్గరికి వస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను అభివృద్ధి చేస్తాడు, నిన్ను విస్తరింపజేస్తాడు, నీకు మేలు చేస్తాడు. ప్రతి విధమైన దీవెనకరమైన ఆ దీవెన నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ, బయటికి వెళ్ళినా కానీ, లోపలికి వచ్చినా కానీ ఆయన నిన్ను దీవిస్తాడు. ఆ దీవెనలు మనం పొందుకోవాలంటే దేవునికి మనం ఇష్టలుగా జీవించాలి. మన హృదయము దేవునికి అర్పించుకోవాలి, పరిశుద్ధ కలిగి జీవించాలి. ఈ లోకంలో జీవిస్తున్న నువ్వు నేను కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జీవించాలంటే, ఆయన మన మధ్యలో నివసించాలంటే మొదట దేవుని యొక్క వాక్యానికి లోబడి భయపడి ఆయన మార్గంలో నడుస్తూ ఆయన యొక్క చిత్తానుసారం మనం జీవించినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాలని, ఆశీర్వదిస్తాలని దేవుడు కోరుతున్నాడు. ఎలాగైనా దీవిస్తాడంటే మొదట నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. ఎప్పుడు హెచ్చిస్తాడంటే నీ దేవుడిని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను ఆజ్ఞాపించి ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరించి నడుచుకున్నడలా నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాను. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినినడలా నీకు దీవులన్నీ నీ మీదకు వస్తాయి, ప్రాప్తిస్తుందని దేవుడైన యెహోవా తెలియపరుస్తున్నాడు. మొదట నేను హెచ్చిస్తానంటున్నాడు, దీవెనలన్నీ నీకు పంపిస్తానంటున్నాడు. నీవు పట్టణములో, పొలములో, ప్రతి స్థలములో నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. నీ గర్భఫలాన్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. నీ భూఫలాన్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. నువ్వు ఏది కోరుకున్నది నేను ఆశీర్వదిస్తాను. నీవు నా మాటకు లోబడి, నా ఆజ్ఞకు లోబడి, నన్ను వెంబడించి నీ హృదయము పరిశుద్ధపరచుకొని నీతిగాను పరిశుద్ధతగాను జీవించినట్లయితే, నీవు నా మాటలు అంగీకరించినట్లయితే నిన్ను దీవిస్తానని ఆయన తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును, నీ వంట పాత్రలన్నీ కూడా ఆయన దీవించ దీవిస్తాడంటున్నాడు. నువ్వు లోపలికి వచ్చినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. లో వెలుపలికి వెళ్ళినప్పుడు వెళ్ళి ఉన్న స్థలములను ఉన్నట్లయితే అక్కడ నేను దీవించబడతావు. నీవు ఇంట్లో గృహములకు వచ్చినట్లయితే నీ గృహం అంతా కూడా దీవించబడుతుందని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది. నీవు చేయి పని ప్రయత్నం అన్నింటిలో కూడా నువ్వు దీవించబడతావు. నీ దేవుడిని యెహోవా మాటను శ్రద్ధగా విన్నట్లయితే ఈ దీవెనలు నీకు వస్తాయని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నీవు అప్పు ఇచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు తీసుకునేవాడిగా ఉండవు. నువ్వు పైగా ఉంటావు కానీ తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు అని దేవుడు ఎన్నో మనకి ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు, అనుగ్రహిస్తున్నాడు. ఆ ఆశీర్వాదం మనం పొందుకోలేకపోతున్న కారణం ఏంటంటే, దేవుడు మన మధ్యకి రాలేకపోతున్న కారణం ఏంటంటే మన జీవితము దేవునికి ఇష్టముగా లేదు. ఇష్టముగా మనం జీవించకుండా మన యొక్క జీవితాన్ని మనమే పాడు చేసుకుంటూ దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే దేవుని యొక్క వాక్యానికి మనం లోబడలేదు. దేవుడు మనకు ఆజ్ఞాపించినవి వాటిని అనుసరించి నడుచుకోకుండా దేవుని ఆజ్ఞలను తిరస్కరించి దేవునికి విరోధమైన కార్యములు చేస్తున్నాము. కాబట్టి ఈనాడు మనము దేవుని యొక్క దీవెన పొందుకోలేకపోతున్నాము. అందుకంటే ప్రతి స్థలములో నీకు నేను వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను. అయితే నీవు నాకు ఇష్టడుగా జీవించు. నీకు ప్రాణాన్నిచ్చినాను, జీవాన్నిచ్చినాను, మంచి ఆయుష్నిచ్చినాను, మంచి బలాన్నిచ్చినాను. ఎందుకంటే నీవు నా మాటను ఆలకించి నన్ను స్తుతించి నన్ను ఘనపరుస్తూ నా మార్గంలో నడుస్తావని నీకు ఇన్ని దినాలు నీకు అనుగ్రహించినని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇంకనైనా కూడా దేవుడు మనం మన యొద్దకు వచ్చి మన యొక్క ప్రతి స్థలమును ఆశీర్వదించాలంటే దేవుని యొక్క వాక్యానికి మనము విధేయత కలిగి జీవించినట్లయితే దేవుడు నిన్ను కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన మా ప్రభువా, జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే వందనములు. ఇంతవరకు తండ్రి నువ్వు మమ్మల్ని కాచి కాపాడి ఏడు మాసములు కాచి కాపాడి ఏడో ఎనిమిదో మాసంలో ప్రవేశపెట్టిన విధానం బట్టి నీకే స్తోత్రములు. నీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, ప్రతి స్థలములో మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించి చెప్పిన విధానం బట్టి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇంతవరకు మమ్మల్ని ఆశీర్వదించి దీవించి నీ కృప నడిపించిన నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ నీకు ప్రదర్శింప చేయమని యేసుక్రీస్తుని బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.